హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు ఒరాకిల్ కార్డ్స్ నుంచి షఫిల్ చేసి ఒక కార్డ్ తీశానండి, చూద్దాం. క్యూరియస్ క్యాట్, ఆసక్తిగా ఉన్న పిల్లి. దీని ప్రధాన అర్థం ఇండిపెండెన్స్, ఇంట్యూషన్, బ్యాలెన్స్. అంటే మీరు స్వతంత్రంగా ఉండాలని కోరుకునే పర్సన్, మీకు ఇంట్యూషన్ పవర్ ఎక్కువ ఉంటుంది, ఆత్మ పరిశీలన శక్తి ఎక్కువగా ఉంటుంది అని అర్థం అండి. Get close to nature and feel the mysterious magic of nature. అంటే ప్రకృతికి దగ్గరగా ఉండి దాని మాయాజాలాన్ని ఆస్వాదించండి అని చెప్తుంది ఈ కార్డు. దీని అర్థం ఏంటంటే మీకు కావలసిన సమాధానాలన్నీ బయట కాదు, మీ లోపలే ఉన్నాయి అని అర్థం అన్నమాట. మీరు ప్రకృతికి దగ్గరగా ఉన్నప్పుడే మీ నిజస్వరూపాన్ని పూర్తిగా తెలుసుకోగలరు, పూర్తిగా అనుభవించగలరు అని అర్థం అన్నమాట. అంటే మీరు ఎంత ప్రకృతికి దగ్గరగా ఉంటారో మీ నిజస్వరూపం అంత స్పష్టంగా మీకు తెలుస్తూ ఉంటుంది. మీ లోపల ఉండే అంతర్గత గుణాలన్నీ బయటికి వస్తాయి అన్నమాట. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు మీ లోపల అంతర్గతంగా ఏమనుకుంటున్నారు ఏంటి అనేది మీరు ఒకసారి దాన్ని పరిశీలించండి. మీ లోపల మీ భావాలు ఏంటి, ఎలా ఉన్నాయి అనేది ఆలోచించగలిగితే మీరు ఒక నిర్ణయం కరెక్ట్గా తీసుకోగలరు. మీరు ప్రకృతిలో ఎక్కువగా నడవటం, వృక్షాలతో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, వాటి సమీపంలో ఉండటం, పెద్ద పెద్ద చెట్ల మీద పక్షులు ఉంటాయి కదా, ఆ పక్షుల కిలకిల సౌండ్లు, ఆ సౌండ్స్ వినటం, ఇవన్నీ మీకు మానసిక ప్రశాంతతనిస్తాయి అన్నమాట. తల్లి తన బిడ్డను ఏ విధంగా చూసుకుంటుందో ప్రకృతి మనల్ని ఆ విధంగా చూసుకుంటుందండి. మనం ఆ శక్తిని అబ్జర్వ్ చేసినట్లయితే ప్రకృతిని, మనకి ప్రకృతిలోనే చాలా మన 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 జీవితంలో జరిగే చాలా సమస్యలకి ప్రకృతే మనకు ఆన్సర్స్ ఇస్తుంది అన్నమాట.
పచ్చని చెట్ల మధ్య నడవటం, పెద్ద పెద్ద చెట్ల దగ్గర కూర్చోవటం, ఆ విధంగా చేసినప్పుడు మానసికంగా ప్రశాంతంగా ఉంటాం ఎవరైనా. ప్రకృతి మనకి ఒక ఔషధం లాంటిదన్నమాట. తల్లి ఒడి ఎలా ఉంటుందో ప్రకృతి కూడా మనకు ఆ విధంగా ఒక ఔషధాన్ని లాగా పనిచేస్తుంది. కాకపోతే మీరు ఎక్కువగా క్వశ్చన్స్ వేసే స్వభావం కలిగి ఉంటారు. ఎవరు ఏదైనా చెప్పినా మీరు ముందుగా దాన్ని పూర్తిగా తెలుసుకోకుండా నమ్మరు. మీ వ్యక్తిత్వం అలాంటిది. మీరు ఇండిపెండెంట్గా ఎక్కువగా ఉండాలని కోరుకుంటారు. దాన్ని ఎవరైనా హరించాలని చూసినప్పుడు అసహనం వ్యక్తపరుస్తారన్నమాట. అలాంటి వ్యక్తిత్వం కలిగిన పర్సన్ మీరు. స్వేచ్ఛగా ఉండాలని కోరుకునే పర్సన్ మీరు. స్వేచ్ఛగా కావాలి అని కోరుకుంటారు ఎక్కువ. మీరు ప్రేమలో ఉన్నా కూడా స్వేచ్ఛను కోరుకుంటారు. రిలేషన్షిప్లో ఉన్న, అంటే మ్యారేజ్ అయిన పర్సన్స్ అనుకోండి, మీరు ఆ బంధంలో ఉన్న ఆత్మగౌరవం, వ్యక్తిగత స్వేచ్ఛ కోరుకుంటారన్నమాట. మీరు ప్రేమలోకి దిగాలనుకున్నా ఎక్కువగా ఆలోచిస్తారు ముందుగానే, అది నమ్మచ్చా నమ్మగా లేదా అనేది తెలుసుకోవాలని ముందుగానే ఆలోచిస్తారన్నమాట. మీ ఇంట్యూషన్ పవరు ఎలా చెప్తుందో దాని ప్రకారం నడుచుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇంట్యూషన్ పవర్ ఎక్కువ ఉంటుంది కనుక మీకు మంచి చెడులు తెలుస్తూ ఉంటాయి. మీ ఇంట్యూషన్ పవర్ ప్రకారం నడుచుకోండి. అదే చదువుకున్న పిల్లలు అనుకోండి, మీరు చదువుకోవాలి అనుకున్నప్పుడు ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో కూర్చొని చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్నది సాధిస్తారు. మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే మానసిక ఒత్తిడి తగ్గుతుంది ప్రకృతిలో కూర్చోవటం వల్ల. శరీరం కన్నా మనసే ఎక్కువ శ్రమిస్తుంది న్యాచురల్గా. అలాంటి సందర్భంలో ప్రకృతి దగ్గరగా ఉండటం ద్వారా మీరు శక్తివంతంగా మారుతారనమాట.
మీకు ఒక శక్తినిస్తుంది ప్రకృతి. మీకు ఎవరు ఏ మార్గాలు చెప్పనవసరం లేదండి. మీరు మీ మనసును నమ్మగలిగితే సరిపోతుంది. మీరు ఎక్కడో శాంతి, ఆనందం వెతకనవసరం లేదు. మీలోనే ఉన్నాయి అవన్నీ, మీ లోపలే ఉన్నాయి శాంతి, సహనం, ఆనందం. మీరు ఏ విధంగా వెళ్ళాలనుకుంటున్నారో దానికి దారులు అన్నీ మీలోనే ఉన్నాయి. రోజు 10 నిమిషాలు ప్రకృతిలో నడవండి, ప్రకృతిలో గడపండి. మొక్కలను చూసి, పక్షులను చూసి, లేదు సంగీతం వింటూ ఈ విధంగా మీరు చేయగలిగితే మీకు చాలా శక్తినిస్తుందన్నమాట. మీ ఇంట్యూషన్ పవర్ని నమ్మండి. మీ గట్ ఫీలింగ్ ఏం చెప్తుందో దాన్ని తూచా పాటించండి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. మీరు ఎంత పాజిటివ్గా ఉండగలిగితే మీకు మీ శక్తి అంత పెరుగుతుందన్నమాట. ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీరేంటి అనేది మీకు అర్థమవుతుంది ఎప్పుడైతే మీరు ఒంటరిగా ఉంటారో. ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకండి. మీరు స్వతంత్రంగా ఆలోచించే శక్తి మీకుంది. మీరు అనుకోండి, నేను ఏదైనా చేయగలను, ప్రకృతి నాకు ఒక శక్తి లాంటిది, నేను మౌనంగా ఆ శక్తిని తీసుకుంటాను, ఇలా అనుకోండి, మీరు ఏదైనా చేయగలరు. ఎంత వీలైతే అంత మీరు ప్రకృతిలో గడపడానికి చూడండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.